అయోధ్యలో దశరథుడు ఒక క్యాబినెట్ను వ్యవస్థీకరించాడు. మన ప్రజాస్వామ్యంలో మాదిరిగానే ఆయనకు ఓ మంత్రిమండలి ఉంది. సెలెక్టివ్గా ఓ ఎనిమిది మందిని మంత్రులుగా నియమించుకున్నాడు దశరథుడు. వారి కింద కార్యనిర్వాహక వ్యవస్థ ఒకటి ఉంది. ఈ వ్యవస్థలో పనిచేసేవారు ఈ మంత్రులు చెప్పిన పనులు అమలు చేస్తుంటారు. గౌరవ సలహాదారులు ఇద్దరు ఉన్నారు. త్రేతాయుగంలో వారిని పురోహితులు అని పిలిచేవారు. వీళ్ల పేర్లను మనం ఇంతకుముందు వ్యాసంలోనే ప్రస్తావించుకున్నాం. ఇక్కడ మనం ప్రధానంగా చర్చిస్తుందేంటంటే ఈ మంత్రులను ఎట్లా ఎంపిక చేసుకున్నాడు దశరథుడు. ఒక్కొక్కరిని ఎంచుకోవడానికి చాలా చాలా కసరత్తే చేశాడు. ప్రతి ఒక్కరిపైన లోతుగా ఎంక్వైరీ చేయించాడు. దశరథుడికేమో ఎంచుకున్న మంత్రులంతా మిస్టర్ పర్ఫెక్టుల్లాగా ఉండాలి. ఆ విధంగానే ఆయన తన మంత్రులను నియమించుకున్నాడు. నిజానికి దశరథుడు స్వయంగా మహావీరుడు, తెలివిగలవాడు. కానీ ప్రజాస్వామ్యయుతంగా పాలించడమే అతనికి ఇష్టం. తాను కావాలనుకుంటే నిరంకుశంగా వ్యవహరించవచ్చు, తనను అడిగేవాడే ఉండడు. కానీ దశరథుడు మాత్రం సర్వజనామోదంతోనే పరిపాలన సాగించాడు. తన పరిపాలనకు ఏ చిన్న మచ్చ రాకుండా జాగ్రత్త పడ్డాడు. తాను ఎంపిక చేసుకున్న మంత్రుల్లో ముందుగా ఆయన చూసిన అర్హత ఏమిటంటే లంచాలు తీసుకోకపోవడం వంటి దోషము లేనివాడు. దీని తరువాత వ్యవహార శుద్ధి, అనుక్షణం రాజకార్యాల్లో అప్రమత్తంగా ఉండేవాళ్లు. ఇలాంటి మంచి లక్షణాలు ఉన్నవారనే దశరథుడు ఎంపిక చేసుకున్నాడు. ఈ మంత్రులు అన్ని విద్యల్లో ఆరితేరిన వారై ఉన్నారు. అవసరమైతే యుద్ధం కూడా చేయగల సమర్థులు వీరు. ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుడు పనులు మాత్రం చేయరు. ముఖ్యంగా ఇంద్రియ నిగ్రహం కలిగిన వాళ్ళు, శాస్త్ర జ్ఞానం కలిగిన వాళ్ళు, అన్నింటికీ మించి సహనం కలిగిన వారు. డబ్బు కోసం అబద్ధాలు ఆడేవారు కాదు. కోపం, కామం వంటి వాటి కోసం దుష్కార్యాలు చేసేవాళ్లు ఎంతమాత్రం కారు. ఈ మంత్రులపై రాజు ఎప్పటికప్పుడు నిఘా ఉంచేవాడు. వాళ్లకు ఎవరెవరు స్నేహితులున్నారో వాళ్ల గురించి కూడా తెలుసుకున్న తర్వాతే మంత్రి పదవి ఇచ్చాడు. అవసరమైతే తమ కొడుకులు తప్పు చేసినా ఈ మంత్రులు ఉపేక్షించకుండా శిక్షిస్తారు. రాజుగారి ట్రెజరీ నింపడం, సైన్యాన్ని బలోపేతం చేయడం వంటి పనులను చేస్తారు. దేశంలోని ప్రజలకు ఆపద కలగకుండా ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటారు. మంత్రులందరి మధ్యన ఐకమత్యమన్నది ప్రధానంగా ఉండేలా దశరథుడు ఎంతో జాగ్రత్త పడేవాడు. వీళ్లల్లో ఏ ఒక్కరు కూడా మరొకరిపై ఈర్ష్యా ద్వేషాలతో ఉండేవారు కారు. ఒకరి కుర్చీ కిందకు మరొకరు నీళ్లు తేవడానికి ప్రయత్నించేవారు అంతకంటే కారు. రాజ్యానికి రాజుకు ద్రోహం చేసేవారిని క్షణమైనా ఉపేక్షించకుండా హతమార్చేవారు. నిరంతరం రాజ్యానికి మేలు చేయడం పైనే ఆసక్తి కలిగిన సమర్థులైన మంత్రులు వీరు. అయోధ్యకాండంలోనే భరతుడు రాముడి దగ్గరికి వచ్చినప్పుడు రాముడు మంత్రులు అధికారుల గురించి అడుగుతాడు. నీ దగ్గర ఉన్న మంత్రులు అధికారులు పరిశుద్ధమైన నడవడిక గలవారు, మంచి గుణాలు కలిగిన వారే కదా, అలాంటి వారినే నియమించుకున్నావు కదా, వారి సామర్థ్యానికి తగిన పనులు అప్పగిస్తున్నావు కదా అని.
మన దేశంలో ఒకటి రెండు రాజ్య వ్యవస్థలు మినహా దాదాపు అన్ని రాజ్య వ్యవస్థల్లో రాజుకు అపరిమిత అధికారాలున్నప్పటికీ ప్రజాస్వామ్యయుతంగానే పరిపాలన సాగింది. యూరోప్ వంటి దేశాల్లో కనిపించే అసాధారణ నియంతృత్వం, అమానవీయమైన అరాచకం మన దేశంలోని రాజ్య వ్యవస్థల్లో పెద్దగా కనిపించదు. మంత్రులు ఉంటారు, వారికి అధికారాలుంటాయి. కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థలు అవి ఏక వ్యక్తి రూపంలోనూ కొందరు వ్యక్తుల సమాహారంగానూ వ్యవస్థీకృతమై ఉంటాయి. వారు రాజ్యానికి, రాజుకు పరమ విధేయులుగా ఉంటారు. తమ విధులను, బాధ్యతలను గీత దాటకుండా పాటిస్తారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పరిపాలకుడి మొట్టమొదటి విధేయుడు చెలికాడే పరమ లంచగొండి అయ్యాడు. మనకు అప్పుడే స్వాతంత్రం వచ్చింది. రాజ్యాంగం రాసుకోనైనా లేదు. రాజ్యాంగ సభ సమావేశాలు, చర్చలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. రాజ్యాంగంలో ఏమేం రాసుకోవాలో, ఏ ఏ అంశానికి సంబంధించి ఏ ఏ నిబంధనలు రూపొందించుకోవాలో, పౌరులకు హక్కులు ఏ రకంగా ఉండాలో, రాజకీయ నాయకులు ఎలా ఉండాలి, అధికారులు ఏ విధంగా వ్యవహరించాలి, వివిధ రకాల నేరాలకు శిక్షలు ఏమేమి వేయాలో ఏమీ ఖరారు కాలేదు. రాజ్యాంగ సభ సభ్యులు దేశంలో తిరుగుతున్నారు. పార్లమెంట్లో సమావేశమై చర్చలు చేస్తున్నారు. అప్పటికి స్వాతంత్రం వచ్చి బహుశా నాలుగైదు నెలలు అయి ఉండొచ్చు. స్వాతంత్రం తాలూకు భావోద్వేగాలు ప్రజల్లో ఇంకా చల్లారనే లేదు. జాతీయోద్యమంలో పాల్గొని జైళ్ల పాలైన నాయకులే పాలకులైతే, తమ కష్టాలు పూర్తిగా తెలిసిన వారే తమ నేతలైతే తమ రాతలు బాగుపడతాయన్న భావనలో జనం ఉన్నారు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ప్రశాంతత లేకుండా పోయింది కాబట్టి. శరణార్థుల ఊచకోతతో బ్రిటన్ రాణి రక్తసిక్తమైన స్వాతంత్రాన్ని ప్రసాదించింది. ఇదే సందు చేసుకుని పాకిస్తాన్ దొంగదాడికి తెగబడింది. ఈ పరిస్థితిలో పాలకులపై ప్రజలు ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు? ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఏ విధంగా వ్యవహరించాలి? పాకిస్తాన్ను సమర్థంగా తిప్పికొట్టడానికి నిజాయితీతో, చిత్తశుద్ధితో రేయింబవుళ్లు శ్రమించి విజయం సాధించి ఉంటే ప్రజల్లో విశ్వసనీయత పెరిగి ఉండేది. కానీ నెహ్రూ అంతేవాసి వికే కృష్ణమీనన్ మన సైన్యపు ప్రయోజనాలను తాకట్టు పెట్టి దేశంలోనే తొలి లంచావతారంగా ఆవిర్భవించాడు. ఈ మహానుభావుడు అప్పుడు బ్రిటన్లో భారత హై కమిషనర్గా పనిచేస్తున్నాడు. స్వతంత్ర భారతంలో నెహ్రూ తర్వాత నెంబర్ టూగా వ్యవహరించారు. నెహ్రూ, మీనన్ ఇద్దరు సంపన్న న్యాయవాదుల కుటుంబాల నుంచి వచ్చిన వారే. పాకిస్తాన్తో యుద్ధం కొనసాగుతున్న సమయంలో మన సైన్యానికి దాదాపు నాలుగు వేల జీపుల కొరత ఏర్పడింది. వెయ్యి జీపులను అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నారు. మిగతా మూడు వేల జీపుల కొనుగోలు కోసం రక్షణ శాఖ కార్యదర్శి, సైనిక దళాల అధిపతి, ఆర్థిక సలహాదారు బృందం యునైటెడ్ కింగ్డమ్కు బయలుదేరి వెళ్ళింది. కానీ అవసరమైన జీపులను మాత్రం తెచ్చుకోలేకపోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్లో ఆర్థిక సలహాదారు ఏకే చందా మూడు వందల పౌండ్లకు ఒక జీపు చొప్పున పదిహేను వందల మరమ్మతు చేసిన జీపులను కొనడానికి అనువైనవిగా గుర్తించగలిగాడు. మూడేండ్ల పాటు విడిభాగాలు ఖచ్చితంగా అందుబాటులో ఉండేలా రెండు వేల జీపులను కొనడానికి అనుమతి లభించింది. ఈ జీపుల సరఫరాను అగ్రిమెంట్ కుదిరిన ఆరో వారం నుంచి ప్రారంభించి ఐదు నెలల వ్యవధిలో పూర్తి చేయాలని నిర్ణయించారు.
ఈ లావాదేవీలకు సంబంధించిన సందేశాలు చందా ద్వారా మొదట జరిగినప్పటికీ తరువాత మొత్తం వ్యవహారాన్ని వికే కృష్ణమీనన్ తానుగా చక్కబెట్టాడు. ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా, పద్ధతిని అనుసరించకుండా ఈ కొనుగోలు ఒప్పందాన్ని చేసుకున్నాడు. యాంటీ మిస్ట్రన్స్ అనే కంపెనీకి ఈ రెండు వేల జీపుల కాంట్రాక్ట్ను అప్పగించాడు. దీని మూలధన పెట్టుబడి కేవలం ఆరు వందల ఐదు పౌండ్లు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి కరెన్సీ కన్వర్షన్ ప్రకారం ఎనిమిది వేల ఇరవై రెండు రూపాయలు. ఇందుకోసం ఎనభై లక్షల రూపాయల ఒప్పందం సదరు కంపెనీతో జరిగింది. వాస్తవానికి కృష్ణమీనన్కు ఈ వ్యవహారంతో నేరుగా సంబంధం ఉండాల్సిన పని లేదు. భారత్ నుంచి ప్రత్యేక బృందం వచ్చిందంటే ఆ బృందం అవసరమైన లావాదేవీలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈయన కేవలం వారికి అవసరమైన సహకారాన్ని మాత్రమే అందించాలి. కానీ ఇక్కడ కృష్ణమీనన్ అన్నీ తానే అయి వ్యవహరించి అన్ని నియమాలను పద్ధతులను పక్కన పెట్టి ఈ ఒప్పందం చేసుకున్నాడు. ఇట్లా ఎందుకు చేశావయ్యా అని అడిగితే సదరు కంపెనీ వాళ్లు మనకు చాలా తొందరగా జీపులను సరఫరా చేస్తారని చెప్పుకొచ్చాడు. నిజానికి ఈయన పెట్టిన ఖర్చుకు అమెరికా నుంచి సెకండ్ హ్యాండ్ కాకుండా కొత్త జీపులే మనకు వచ్చి ఉండేవి. ఇంతేనా? ఈ ఒప్పందానికి సంబంధించిన నగదు చెల్లింపు నిబంధనల్ని కూడా ప్రపంచంలో ఏ దేశం చేయని విధంగా చేసుకున్నాడు. ప్రీ షిప్మెంట్ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ అంటే జీపుల కండిషన్ను సరఫరాకు ముందు పరిశీలించడం అన్నమాట. అది కూడా ఇరవై శాతం మాత్రం పరిశీలించి ఇస్తే ఏకంగా అరవై ఐదు శాతం పేమెంట్ చెల్లించేలా ఒప్పందం జరిగింది. అంటే ఒక్క జీప్ కూడా భారత్కు చేరకముందే అరవై ఐదు శాతం డబ్బు చెల్లిస్తారన్నమాట. ప్రభుత్వం ఎక్కువ కాలం వేచి చూసే పరిస్థితిలో లేదు. ఆగ మేఘాల మీద ప్రీ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్, దాంతోపాటు అరవై ఐదు శాతం సొమ్మును సదరు కంపెనీకి ముట్టజెప్పారు. డబ్బులు చెల్లిస్తే తప్ప యాంటీ మిస్ట్రన్స్ కంపెనీ వాళ్లు జీపులను సరఫరా చేయజాలరని కృష్ణమీనన్ ప్రభుత్వాన్ని ఉరుకులు పరుగులు పెట్టించాడు. కృష్ణమీనన్ ఆదేశాల మేరకు జీపుల నాణ్యతను పరీక్షించే అధికారులు మారిపోయారు. వాళ్లు జీపులను పరిశీలించకముందే ఒక లక్ష డెబ్బై రెండు వేల పౌండ్లను భారత ప్రభుత్వం చెల్లించింది. ఆ తర్వాత పర్యవేక్షణ క్లాజును కూడా మార్చేశారు. మొదట ఇరవై శాతం జీపుల్ని పరిశీలించాలని ఉన్న నిబంధనను నామమాత్రంగా పది శాతం పరిశీలిస్తే చాలని మార్చేశారు. ఒప్పందం ప్రకారం ఇరవై మూడు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన తొలి సరఫరా ప్రారంభమై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ చివరి నాటికి భారత్కు చేరుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ ఆరవ తేదీన పదమూడు వందల జీపులు భారత్కు బయలుదేరాయని, దారిలో ఉన్నాయని వికే కృష్ణమీనన్ భారత ప్రభుత్వానికి తెలియజేశాడు. కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మార్చిలో నూట యాభై ఐదు జీపులు మాత్రం మద్రాసు ఓడరేవుకు చేరుకున్నాయి. అప్పటికి పాకిస్తాన్తో నెహ్రూ గారు కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుని రెండు నెలలు దాటిపోయింది. మూడేండ్ల పాటు జీపులకు స్పేర్ పార్ట్స్ ఇవ్వాల్సిన కంపెనీ కేవలం పది శాతం మాత్రమే ఇచ్చింది. గమ్మత్తేమిటంటే ఈ నూట యాభై ఐదు జీపుల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా పనికొచ్చేది లేకపోవడం. ఈ జీపులను సైన్యం తిరస్కరించింది. ఈ మధ్యకాలంలోనే కృష్ణమీనన్ లండన్కే చెందిన ఎస్సీకే ఏజెన్సీస్కు వెయ్యిన్ని ఏడు జీపుల కాంట్రాక్ట్ పైన సంతకం చేశాడు. ఒక్కొక్కటి నాలుగు వందల యాభై ఎనిమిది పౌండ్లు. మొదటి నెలకు అరవై ఎనిమిది జీపులను సరఫరా చేయాలని ఒప్పందం చేసుకున్న మీనన్ తరువాత దాన్ని అరవై ఎనిమిది నుంచి పన్నెండుకు తగ్గించాడు. దీంతో ఆరు నెలలకు మనకు చేరేవి డెబ్బై రెండు మాత్రమే. చివరకు సదరు కంపెనీ కేవలం నలభై తొమ్మిది జీపులను మాత్రమే సరఫరా చేసి చేతులెత్తేసింది. కంపెనీకి డబ్బులు మాత్రం ముట్టాయి.
కాశ్మీర్ సంక్షోభం సమయంలోనే కృష్ణమేనన్ మరో కాంట్రాక్ట్ పైన సంతకం చేశారు. ఈసారి రైఫిళ్ల సరఫరా కోసం. జేసీజే నాట్ అనే కంపెనీ రైఫిళ్లను కొనడానికి పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల పౌండ్ల కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాడు. కాంట్రాక్ట్ కుదుర్చుకున్న పది రోజుల్లో రైఫిళ్ల సరఫరా ప్రారంభమై నూట ఇరవై రోజుల్లో పూర్తి కావాల్సి ఉంది. కానీ పాకిస్తాన్తో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన వారం రోజులకు ఈ రైఫిళ్ల ఒప్పందం రద్దయిపోయింది. ఎందుకంటే సదరు కంపెనీ ఒక్క రైఫిల్ని కూడా సరఫరా చేయలేదు కాబట్టి. ఈ మీనన్ ఇంతటితో తన వ్యాపారాన్ని ఆపలేదు. మరో రెండు కాంట్రాక్టు పైన సంతకం చేశాడు. ఒకటేమో ఇరవై ఐదు మిషెల్ బాంబర్ల కోసం, మరొకటి సాయుధ వాహనాల కోసం. ఇక్కడ మనమంతా గమనించాల్సిన ముఖ్యమైన అంశం ఏమిటంటే ఈహెచ్ పాటర్ అనే క్యారెక్టర్. కృష్ణమీనన్ ఒప్పందాలు కుదుర్చుకున్న కంపెనీల్లోని నాలుగింటిలోనూ ఈ క్యారెక్టర్ ప్రతినిధిగా వ్యవహరించాడు. ప్యాటర్తో కృష్ణమీనన్ చేసిన చివరి డీల్ ఏమిటంటే నాలుగు లక్షల పౌండ్ల విలువైన స్టీల్ ప్లేట్ల కొనుగోలు. ఇందులో లాభమే ఒక లక్ష రెండు వేల పౌండ్లు. ఇంకా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. దీనిపై దేశీయంగా పెద్ద గొడవ కావడంతో నెహ్రూ ప్రభుత్వం తట్టుకోలేక అనంతశయనం అయ్యంగార్ నేతృత్వంలో ఒక కమిటీని వేసింది. ఈ కమిటీ పూర్తి సమాచారాన్ని సేకరించి ఒక నివేదిక రూపొందించి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ తొమ్మిదవ తేదీన నెహ్రూకు సమర్పించింది. ఈ నివేదికను పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పరిశీలించి స్కామ్ జరిగినట్లు ఒక నిర్ధారణకు వచ్చింది. ఈ మొత్తం వ్యవహారంపై ఇద్దరు హైకోర్టు జడ్జిలతో పూర్తి స్థాయిలో న్యాయ విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన తన నిర్ణయాన్ని పునః పరిశీలించాల్సిందిగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీని నెహ్రూ ప్రభుత్వం అర్థించింది. పిఏసీ ఆ అభ్యర్థనను తిరస్కరించింది. దీంతో ముప్పై సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఐదున అప్పటి కేంద్ర మంత్రి గోవింద్ వల్లభ్ పంత్ కృష్ణమీనన్ కేసును క్లోజ్ చేస్తున్నట్లు అర్ధాంతరంగా ప్రకటించారు. తర్వాత ఓ నాలుగు నెలలు నెహ్రూ మౌనంగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి మూడవ తేదీన కృష్ణమీనన్ ఎలాంటి పోర్ట్ఫోలియో లేని కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏడాది తిరగకుండానే ఆయన అద్భుతమైన పనితీరు రికార్డును గమనించి రక్షణ శాఖకు మంత్రిని చేశారు. ఏ సైన్యానికైతే అవసరమైన జీపులు, బాంబర్లు, స్టీల్ ప్లేట్లు, సాయుధ వాహనాల కోసం వ్యాపారం చేశారో ఆ సైన్యానికి సంబంధించిన మంత్రిత్వ శాఖనే బహుమానంగా ఇచ్చారు. ఈయన గారి నేతృత్వంలోనే పంతొమ్మిది వందల అరవై రెండులో మనం చైనాపై యుద్ధాన్ని ఓడిపోయాం. ఇంతకీ ఈ కృష్ణమీనన్ నెహ్రూ తర్వాత అంతటి బలమైన శక్తిగా ఎలా ఎదిగాడు? ఎవరూ ప్రశ్నించలేని, పార్లమెంటరీ వ్యవస్థ కూడా ఏమీ చేయలేని అన్నింటికీ అతీతమైన వ్యక్తిగా ఎలా మారాడు? కారణం మరేమీ లేదు, బుర్రలు మనం పెద్దగా బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. JAWAHARLAL NEHRU గారి గారాల పట్టి ఇందిరాగాంధీ లండన్లో ఉన్నప్పుడు ఆమెకు ఈ కృష్ణమీనన్ గార్డియన్గా వ్యవహరించి అన్ని విషయాలను చక్కబెట్టారు. అంతేకాదు, సదరు ఇందిరాగాంధీ భర్త ఫిరోజ్ గాంధీ డిగ్రీ చదువుకోవడం కోసం ఐదారేండ్ల పాటు లండన్లో ఉన్నప్పుడు ఈయనకు కూడా ఈ కృష్ణమీనన్ గార్డియన్గా వ్యవహరించారు. ఈ కృష్ణమీనన్ గారి కాంస్య విగ్రహం ఇవాళ ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ పక్కనే ఉంటుంది.
ఈ మీనన్ గారి విగ్రహం నిటారున నిలబడి ఎదురుగా ఉన్న సేనాభవన్ని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఆ తరువాత నెహ్రూ గారి క్యాబినెట్లోనే హరిదాస్ ముంద్రా స్కాండల్ వంటివి వరుసగా జరిగాయి. ఇవేవి ఆయనకు పట్టలేదు. పైగా ఈ రకమైన కేసులను ఆయన సీరియస్గా తీసుకోలేదు కూడా. అయితే ఈ ముంద్రా స్కాండల్ను బయటపెట్టినవాడు ఫిరోజ్ గాంధీ. సొంత అల్లుడే పార్లమెంట్లో ప్రశ్నించడంతో ఆర్థిక మంత్రిగా ఉన్న టిటి కృష్ణమాచారి చేత బలవంతంగా రాజీనామా చేయించాడు నెహ్రూ. కోసల రాజ్యంలో మంత్రిగా ఉండడానికి మొదటి అర్హత లంచం తీసుకోకపోవడం. ధర్మానికి కట్టుబడకపోతే, నేరం చేస్తే కొడుకునైనా సరే ఉపేక్షించకుండా శిక్షించే నైతిక విలువలు ఉన్న వ్యక్తిత్వం ఉండడం. దేశంలోనే ప్రతి రాజ్య వ్యవస్థలోనూ అవినీతిని క్షమించరాని అతిపెద్ద నేరంగా పరిగణించారు. కఠినమైన శిక్షలు విధించారు. కొన్ని సందర్భాల్లో దేశ బహిష్కారం కూడా చేశారు. అలాంటి వారు తాము తప్పు చేయలేదని భావిస్తే తిరిగి తమను తాము నిర్దోషులుగా నిరూపించుకోవాల్సిందే తప్ప రాజ్యం బాధ్యత ఏమీ ఉండదు. దాదాపు అన్ని దేశాల్లోనూ కొద్ది మార్పులతో ఇదే రకమైన వ్యవస్థలు కొనసాగాయి. కానీ దేశంలో మొదటి ప్రభుత్వంలోనే, అది ఏర్పడిన నెలల కాలంలోనే విచ్చలవిడిగా ఒక వ్యక్తి తప్పులు చేస్తూ పోతే ఆ తప్పులకు సదరు వ్యక్తిని శిక్షించాల్సిన ప్రధానమంత్రి ఆ పని చేయకుండా, నేరాన్ని అడ్డుకోకుండా, నేరం చేసిన వ్యక్తిపై కనీసం దర్యాప్తు అనబడే విచారణ కూడా కొనసాగకుండా అర్థవంతంగా కేసును మూసివేసి ఏకంగా ఏ విభాగానికి ద్రోహం చేశాడో ఆ విభాగపు మంత్రిత్వ బాధ్యతలను అప్పగించడం ఎంతటి ఏ రకంగానూ సమర్థనీయం కాదు. వాస్తవానికి కృష్ణమీనన్ వ్యవహారం రాజ్యాంగ రూపకల్పనకు ముందే జరిగింది. రాజ్యాంగ రూపకర్తలు దీన్నొక అవకాశంగా తీసుకోవాల్సి ఉండింది. అవినీతి వ్యవహారాలను నిరోధించడానికి కఠినాతి కఠినమైన నిబంధనల్ని పొందుపరచాల్సిన బాధ్యత వారిపై ఖచ్చితంగా ఉంది. కానీ వారెవరూ ఆ దిశగా ఒక్కటంటే ఒక్క చర్య కూడా తీసుకోలేదు. ప్రజా ప్రాతినిధ్య చట్టం అన్నదాన్ని ఒకటి పెట్టారు. అందులోనూ ఏమున్నది? ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యే వారికి వయసు ఎంత ఉండాలి, భారత పౌరుడా కాదా, ఇట్లాంటి బయోడేటా నిబంధనలు పెట్టారే తప్ప అత్యున్నత శాసన వ్యవస్థలో భాగస్వామ్యం పంచుకోవడానికి ప్రజల ప్రతినిధులుగా ఎన్నికయ్యేవారు ఏ చిన్న మచ్చ కూడా లేకుండా ఉండాలన్న నిబంధనలను పొందుపరచలేకపోయారు. అవినీతికి సంబంధించి చిన్న ఆరోపణ వచ్చినా అతను శాసన వ్యవస్థలో కూర్చోవడానికే అర్హుడు కాదన్న చట్టం రాజ్యాంగ నిర్మాతలు చేయలేకపోయారు. మన దేశంలో రాజకీయ అవినీతి చేసినవాడు పార్లమెంట్లో కూర్చొని శుద్ధులు చెప్తాడు. అదేమంటే ఆరోపణలు వచ్చాయి కానీ నిరూపణ కాలేదు కదా అంటారు. అవి నిరూపణ కావు, కోర్టులు తేల్చవు. నేరం రుజువయ్యేంత వరకు నిందితుడు నేరస్తుడు కాదన్న ఓ లాజిక్ను పట్టుకుని తాము శుద్ధపూసలమని చెప్పుకుని తిరుగుతూ ఉంటారు దుర్మార్గులు. ఓ నాయకుడు లక్షలు లక్షలు లంచమిస్తూ ప్రత్యక్షంగా దొరికిపోతాడు. ఓ అధికారి కోట్లు కోట్లు ఇండ్లల్లో దాచుకుని దొరికిపోతాడు. వారిద్దరూ తాము నేరం చేయలేదనే చెప్తారు. ఆ నాయకుడు మళ్లీ ఎన్నికల్లో నిలబడి శాసన వ్యవస్థల్లో అడుగు పెడతాడు. ఈ అధికారి మరో పోస్టులోనో తిరిగి అదే పోస్టులోనో కొన్నాళ్ల విశ్రాంతి అనంతరం చేరుతాడు. అసలు అవినీతికి సంబంధించి నిందపడిన వెంటనే సహజంగానే అనర్హత వేటు పడేలా చట్టం ఉంటే, నిర్దోషిత్వం నిరూపించుకునే బాధ్యత నిందితుడిపైనే ఉంటే వ్యవస్థ గాడిలో నడిచేది కాదా? తమపై ఎలాంటి నిందా రాకుండా ప్రతి ఒక్కరూ అత్యంత అప్రమత్తంగా వ్యవహరించేవారు కాదా? రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆరోపణలు చేయడానికి సాహసించలేని నిజాయితీతో వ్యవహరించే నాయకత్వ నిర్మాణం ఈ దేశంలో జరగకపోవడానికి నాటి పాలకులు, రాజ్యాంగ నిర్మాతలు కారణం కాదా?
కేవలం తన బిడ్డ అల్లుడి ఆలనా పాలనా చూసుకున్నందుకు ప్రతిఫలంగా JAWAHARLAL NEHRU అన్ని విలువలకు వలువలు ఇప్పేసి బరి తెగించి కృష్ణమీనన్ను అందలమెక్కించి ఈ భారతదేశంలో ఒక బలమైన అవినీతి, అరాచక రాజ్య వ్యవస్థ నిర్మాణానికి చెక్కు చెదరని పునాది వేశాడు. ఇప్పుడది ఆదిశేషువై ఈ దేశాన్ని ఆవరించి కాటేస్తుంది. యావత్ దేశానికి ఆదర్శంగా నిలవాల్సిన ప్రధానమంత్రే పరాయి దేశపు అధికారి భార్య చేత సిగరెట్ వెలిగింపజేసుకుంటూ ఫోటోలకు ఫోజులిస్తే అది ఎలాంటి ఆదర్శం? అలాంటివాడు ఆధునిక భారత నిర్మాత ఎలా అయ్యాడు? మనుజుడను నేను, మనుజ ధర్మంబు నాది, ఇలా అధర్మంబు ఛాయ సహించను అని రాముడు స్పష్టంగా తన ధర్మాన్ని చెప్పాడు. అధర్మం నీడను కూడా సహించనన్నాడు. అందుకే ఆయన తరతరాలకు ఆదర్శమయ్యాడు, దేవుడయ్యాడు. మనం మాత్రం ఎక్కడున్నామో ఎవరికి వారు నిర్వచించుకోవాలి. జై శ్రీరామ్. RAMAMBHAJE SHYAMALAM.
Yeah.